శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు సెప్టెంబర్ 21వ తేదీ శనివారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపటి రోజున వీరు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అని పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున వీరు ఏకాగ్రత అనేది కోల్పోయేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఏ పని చేసినా కూడా మీరు అంత కాన్సన్ట్రేటివ్గా చేయకపోవచ్చు. కాబట్టి మీరు ఏ పని చేసినా కూడా రేపటి రోజున ఏకాగ్రతగా చేయడానికి ప్రయత్నించండి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు కొత్త పనులను ప్రారంభించకపోవటమే మంచిది. రేపటి రోజున మీ యొక్క మైండ్ సెట్ అనేది బాగులేదు కాబట్టి ఆ పనులు అనేవి సక్సెస్ కాకపోవచ్చు. కాబట్టి రేపటి రోజున మీరు ఈ పనులను కొంచెం పోస్ట్పోన్ చేసుకోవడం మంచిది. అంటే ముఖ్యమైనటువంటి పనులను ప్రారంభించక వాటిని మీరు పోస్ట్పోన్ చేసుకోవడమే మంచిది. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున కుటుంబ పరంగా వీరికి మద్దతు అనేది కనిపిస్తూ ఉంది. ఇక అలాగే ఇంట్లో ఉండే గొడవలు తొలగిపోవడానికి మీకు పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేయాలి అనే ఆలోచన చేస్తారు. ఇక అదేవిధంగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా తొలగిపోవడానికి మీరు ప్రయత్నిస్తారు. సంతానపరంగా వీరికి అనుకూలత అనేది కనిపిస్తూ ఉంది. మీ సంతానానికి సంబంధించి ఒక శుభవార్తను వినే సూచనలు ఉన్నాయి. రేపటి రోజున ఈ కుంభరాశి వాళ్లకు దైవభక్తి అనేది బాగా పెరగబోతూ ఉంది. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలలో వీరు పాల్గొంటారు. ఇక అదేవిధంగా వీరు స్నేహితులతో కానీ లేదా బంధువులతో కానీ లేదా ఇంటి చుట్టుపక్కల వాళ్ళతో కానీ కలిసి వీరు సామాజిక కార్యక్రమాలలో పాల్గొనేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఈ రాశి ఉద్యోగులకు రేపటి రోజున మీ యొక్క పనులు అనేవి కొంచెం నెమ్మదిగా సాగవచ్చు. మీ యొక్క మైండ్ సెట్ అనేది రేపటి రోజున కుదురుగా ఉండకపోవడం వలన ఆ పనులు మీరు మరుసటి రోజుకి పెండింగ్ వేసే విధంగా ఉంటుంది. కాబట్టి రేపటి రోజున మీరు మీ యొక్క ఆలోచనలు అదుపులో పెట్టుకోండి. ఎవరు ఏం చెప్తున్నా కూడా అది మీకు ఉపయోగపడితేనే వినండి, అంతే తప్ప అది మీకు ఉపయోగం లేనటువంటి అంశమైతే అక్కడి నుండి వెళ్ళిపోండి. ఇక రేపటి రోజున మీరు పనులను పెండింగ్ వేయకుండా ఉండటానికే ప్రయత్నించండి. అలా చేస్తే మీకు మరుసటి రోజుకి పని భారం అనేది అధికం అవుతుంది. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త పాటించండి. వ్యాపారస్తులకు రేపటి రోజున వ్యాపారపరంగా అనుకూలంగా ఉండబోతుంది. లాభాలు కనిపించవు, అలా అని నష్టాలు ఏమీ ఉండవు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు 50-50గానే ఉండబోతుంది మీ యొక్క వ్యాపారంలో. ఇక కొత్త వ్యక్తులు కూడా మీ వ్యాపారంలోకి వస్తారు. ఇక అలాగే ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించినటువంటి ఆలోచనలు జరుపుతారు. ఈ రాశి వాళ్ళు ప్రయాణానికి సంబంధించినటువంటి విషయాలలో వీరికి కొంత ఆటంకాలు ఎదురవుతాయి. ఇక ఈ కుంభరాశి విద్యార్థులకు కూడా రేపటి రోజున చదువులలో అనుకూలంగా కనిపిస్తూ ఉంది. విద్యార్థులకు విద్యాపరంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. ఇక ఎవరైతే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఉన్నారో వారికి అనుకూలంగా కనిపిస్తూ ఉంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించండి. అనారోగ్య సమస్యలు ఉంటే గనుక వాటిని అధిగమించడానికి ప్రయత్నిస్తారు. మంచి పౌష్టిక ఆహారాన్ని తీసుకోండి. ఇక ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. అలాగే హనుమాన్ ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.